హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు టమాటా ఎగ్ కర్రీ చూపించబోతున్నానండి. అలానే మార్నింగ్ కొంచెం బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. సింపుల్ బ్లాగ్ చేశాను అనమాట. ఇక్కడ నేనైతే ముందు రోజు నైటే ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కౌంటర్ టాప్ కొంచెం పెద్దగా ఉందండి, మొత్తం క్లీన్ చేసుకోవాలి, టైం పడుతుంది. ఇవన్నీ ఇంకా వైట్ బండ కాబట్టి కొంచెం మరకలు ఉన్నా కానీ కనిపిస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. అదే మనం బ్లాక్ అయితే మనకంత అనిపించదు. ఇది వైట్ కాబట్టి చిన్న మరక ఉన్నా కానీ కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా మార్నింగ్ వచ్చేసేసి బ్రేక్ఫాస్ట్ కోసం రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చైతే జావ పెట్టుకుంటున్నాను. నేను చెప్పాను కదా రోజు మార్నింగ్ కంపల్సరీ జావ తాగుతున్నామని చెప్పి జావ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అలానే పక్కన వచ్చి ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి ఏంటంటే సేమియాను సన్న రవ్వ తీసుకున్నానండి. సన్న రవ్వ కొంచెం మిగిలింది, ఆ సన్న రవ్వలో కొంచెం సేమియా వేసుకొని ఉప్మా చేశాను అనమాట. అయితే ఈ వ్లాగ్ వచ్చేసేసి నిన్న నిన్న వ్లాగ్ పెట్టాను కదండి, దానికన్నా ముందు రోజు ఈ వ్లాగ్ చేశానండి. కానీ ఇది పెట్టలేదు, ముందు అది పెట్టాను అనమాట. అయితే కొంచెం అప్పుడు సేమియా ఉందనమాట, ఇదే అది కలిపి చేశాను. ఇంకా మిగిలిన సేమియా గోధుమ రవ్వలో వేసి చేశానండి. నిన్న వ్లాగ్ చూపించాను కదా, దానిలో వేసాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి సన్న రవ్వను సేమియా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా జొన్న జావాను ఇంకా ఉప్మాతో అయిపోయిందండి. బ్రేక్ఫాస్ట్ కొంచెం లైట్గా చూపించాను. ఇంతే అండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. తర్వాత వచ్చేసేసి లంచ్లోకి ఇంకా ఫోర్ ఎగ్స్ ఉన్నాయన్నమాట. ఎగ్స్ అను టమాటా క్యారెట్ ఉందండి. సరే ఉన్న వాటితోనే ప్రిపేర్ చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇంక నెలాఖరు వచ్చేతలకి ఇంతే అని చెప్పా కదండి. ఇంకా నెలాఖరులో అన్నీ తేవాలంటే కుదరదు, అట్లానే ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేస్తాను అనమాట. ఈరోజు కర్రీ వచ్చేసేసి ఇంకా నాకు అవే ఉన్నాయన్నమాట. టమాటా ఉంది, క్యారెట్ ఉంది, ఇంక ఎగ్స్ ఉన్నాయి అని చెప్పి మూడు కలిపి చేసేస్తున్నానండి. లేదా ఏ ఉంటే అవి మిక్స్డ్ కర్రీ అయినా చేసేస్తాను అనమాట. అంటే ఎక్కువ ఎక్కువైతే ఖర్చు పెట్టనండి, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవ్వడానికి చూస్తాను. ప్రత్యేకంగా ఏం తెప్పిను, మళ్ళీ నెల వచ్చేతలకి మళ్ళీ ఒకేసారి అన్ని సరుకులు తెచ్చుకుంటాను అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేతలకి కొంచెం అయిపోయినా కానీ ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేయాలనే చూస్తాను అనమాట. మరీ ఇబ్బంది అయితే కనుక తెప్పిస్తాను, కానీ చాలా వరకు ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవుతానండి. అట్లనే ప్రిపేర్ చేస్తాను వంట. ఇక్కడ వచ్చేసేసి ఇంకా ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకొని అలానే ఇంకా ఉల్లిగడ్డ వేసుకున్నానండి. అలానే పసుపు వేసుకున్నాను, ఉప్పు కూడా వేసుకున్నాను. ఇట్లా ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకుంటానండి. ఉల్లిగడ్డ మగ్గినాక క్యారెట్ కూడా వేసుకున్నానండి.
టమాటా కూడా మగ్గనిచ్చి ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. చాలా వరకు ఎగ్స్ బాయిల్ చేసుకొని కర్రీ చేసుకోవటం కానీ బాయిల్ చేసుకొని తినటం కానీ చాలా వరకు అదే ప్రిఫర్ చేస్తానండి. ఎప్పుడన్నా పిల్లలు కావాలంటే కనుక ఎగ్ పొరుట్లాగా చేస్తాను. పొరుటు చాలా తక్కువ అండి, ఎక్కువ బాయిల్డ్ ఎగ్సే తింటాము. ఇంకెట్లయినా ఇంకా ఉడకబెడతాం ఎందుకని చెప్పి ఇంకా ఆ ఎగ్సే కర్రీలో కూడా వేసేస్తున్నాను అనమాట. క్యారెట్ తర్వాత టమాటా వేసుకున్నాను. ఇంక ఇట్లా ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేస్తానండి. కూరగాయలు అయితే వారానికి ఒకసారి తెచ్చుకుంటాము. ఇంకా లాస్ట్లో వచ్చేతలకి ఇంకా ఒకవేళ కొత్తిమీర, కరివేపాకు అలాంటివంటే తెచ్చుకుంటానండి. చాలా వరకు వన్ వీక్ వరకు వస్తాయి కూరగాయలు కూడా. క్యారెట్ కొంచెం మగ్గినాక ఇంకా దానిలో టమాటాలు కూడా వేసుకొని మగ్గనిచ్చానండి. ఇలా మనం లేనప్పుడు కూడా లాకర్ వచ్చినా కానీ మన దగ్గర ఎక్కువ మనీ లేకపోయినా కానీ మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ప్రతిదానికి మనం కంగారు పడాల్సిన అవసరం లేదు, ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చు. అందులోనే సంతోషం ఉంటుందండి. మనం ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయ్యి చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. ఇక ఎక్కువ డబ్బులున్న కాడ నుంచి కూడా మనం అది కొని ఇది కొని వేస్ట్ చేసే కన్నా మనం ఇలా అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా డబ్బులు ఉన్నప్పుడు ఎలా అయినా అవి కొని ఇవి కొని అన్నీ తెస్తూనే ఉంటాము. టమాటా కూడా మగ్గినాక కారం వేసుకున్నానండి. తర్వాత ఎగ్స్ వేసుకొని దించేసుకోవటమే. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.